Hi, hello, welcome to Screen Masthi. నేను మీ రాణి. తెలుగులోనే కాదు, ఇండియా మొత్తంలోనూ భారీ బడ్జెట్ చిత్రం kalki two eight nine eight A D నిలుస్తోంది. ఐదారు వందల కోట్లతో కల్కి సినిమాను నాగ్ అశ్విన్ తీసినట్లుగా లెక్కలు వినిపిస్తున్నాయి. కల్కి కోసం నాగి ఊహించుకున్న లోకం వేరు, క్రియేట్ చేసిన వరల్డ్ నెవర్ బిఫోర్ అనేలా ఉంటుందట. ఇక కల్కి కోసం బుజ్జి అనే కారును కూడా డిజైన్ చేశారు. బుజ్జి అండ్ భైరవ ఎపిసోడ్స్ కూడా ఆల్రెడీ అందరినీ ఆకట్టుకున్నాయి. అయితే సినిమా కోసం నాలుగైదు కోట్లు పెట్టి కారును డిజైన్ చేయించుకున్న నాగ్ అశ్విన్ సొంతంగా ఓ లగ్జరీ కారును మాత్రం కొనుక్కోలేదని అంటున్నారు. ఐదారు వందల కోట్ల సినిమాను తీసి వెయ్యి రెండు వేల కలెక్షన్లు రాబట్టే సినిమాను తీసిన నాగ్ అశ్విన్ ఇంత సింపుల్గా ఉన్నాడేంటి, ఇంత చిన్న కారులో వెళ్తున్నాడేంటి అని నెటిజన్లు కమెంట్లు చేస్తున్నారు. నాగి ఎంత సింపుల్గా ఉన్నాడో అని కమెంట్లు కూడా చేస్తున్నారు. నాగ్ అశ్విన్ ఎప్పుడూ కూడా లగ్జరీని మెయింటైన్ చేయలేదని, ఈవెంట్లకి కూడా పెద్దగా రెడీ అయ్యి రాడని, ఏదో సింపుల్గా అలా వచ్చేస్తుంటాడని అన్నారు. బయట కూడా అలానే సింపుల్గా ఉంటాడని, హ్యాంగర్కు షర్టో టీషర్టో వేసుకుని వచ్చినట్లు సింపుల్గా వచ్చేస్తాడని అంటున్నారు. ఇక నాగి సింప్లిసిటీ గ్రేట్ అంటూ నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. నాగ్ అశ్విన్ మున్ముందు కల్కి ప్రమోషన్స్ను మరో స్థాయికి తీసుకెళ్లేలా కనిపిస్తున్నాడు. ఈ స్థాయి సినిమాకు ఇప్పుడున్న బజ్ మాత్రం సరిపోదు, ఇంతకు మించి అనేలా ప్రమోషన్స్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Screen Masthi.